అంటే సిద్ధుకి ఇప్పుడు ఇంటర్వ్యూలోని ఎంత పెద్ద జర్నలిస్ట్ అయినా నీరజ్ గారు విన్నవో లేకపోతే వినిపించినవో లేకపోతే ఎక్కడో చదివినవో లేదా సొంతంగా వచ్చే ఆలోచనలో స్ఫురించిన ఆలోచనలో అడుగుతారు ఇంటర్వ్యూ.
అవును అవును.
సిద్ధు గురించి ఒక పాపులర్ కామెంట్ ఉంది. అదేంటంటే సిద్ధు కథలోని, రచనలోని, డైలాగుల్లోని వేళ్ళు పెడతాడు, ముక్కు పెడతాడు, కాళ్ళు పెడతాడు, చేతులు పెడతాడు, ఇలాంటివేవో ఉన్నాయి తన మీద. అంటే తన చుట్టూరా ఒక క్వార్టరీని పెట్టుకుంటాడు, డైలాగులు రాయించుకోవడం, పంచ్ డైలాగులు రాయించుకోవడం, ఇలాంటివేవో చేస్తాడని. మీకు కూడా అదే same treatment?
So not true, definitely not true. I mean, without a doubt I can say that because
అది కాదు, అంటే మీ విషయంలో చేయలేదు, మీరు ఓవరాల్ గా డినై చేస్తున్నారు.
నా విషయంలో. నాకు మిగతా తెలియదు. In my feel, in my film, for me that never happened because it was something that I wanted in terms of if he's a writer by nature, in involvement, in terms of if my hero is a writer himself and ఆ క్యారెక్టరైజేషన్ తను చూసి తీసుకొని ఇఫ్ దానికన్నా ఇంకేం ఏం కావాలనిపించే స్పేస్ నాకు అనిపించింది.
Yeah, okay. Okay. Involvement.
If my hero నా డైలాగ్ చదువుతూ వాడు తన స్పేస్లో చదవగలుగుతున్నాడు, ఇంకా he's putting in effort అన్నప్పుడు, if I don't use it, అది నా ప్రాబ్లం అది. సో ఎగ్జాక్ట్లీ.
మీ లాస్ అవుతుంది అది.
అంటే తను, నేను యాజ్ అ డెబ్యూ వస్తున్నాను సార్, తను ఎక్స్పీరియన్స్డ్ ఒక writer hero, and he's just delivered 146 crore film. Jack might not have worked out, but I know the talent that man has because ఈ వన్ ఇయర్ ఆఫ్ ఈ గ్యాప్లో the person I got to know, extremely talented fellow. So నేను ఆ పర్స్పెక్టివ్ని నాకు కావాల్సినట్టు వాడుకోకపోతే అది నా లాస్. ఎక్కడి వరకు వాడాలి.
మీ లోపం అవుతుంది అది.
అబ్సల్యూట్లీ. అది నేను ఎంతవరకు దాన్ని మా సినిమా ఏది చేసినా నేను కానీ సిద్ధు కానీ is tomorrow for the film.
Exactly.
So there is nothing beyond that. And it was a very collaborative effort. ఇప్పుడు ఆ వరుణ్ అనే వాడిని తీసుకెళ్ళి, he was like, "What if you read it like this? ఇలా చెప్తే do think it will work out?" So it was always like that. And కూర్చొని ఆ డైలాగ్ చదువుతూ సార్, ఒక ఇప్పుడు మనం ఒక డైలాగ్ చెప్పండి, సిద్ధు 10 డైలాగ్ చెప్తాడు సార్. That అంటే he's like that, that fast he is.
అవును.
సో అది బాగుంది ఉండు, దాన్ని పెట్టి దాన్ని పెట్టి దాన్ని ఇంకేమైనా డెవలప్ చేసి మేము, it became like that.
Chatter box లా చెప్పేస్తాడు.
చెప్తే ChatGPT.
Chat GPT.
టప టప చెప్పేస్తాడు. అసలు ఆ టాలెంట్ వేరు సార్ అది.
అవును.
అది మనము ఇప్పుడు ఒక ఇన్వాల్వ్ అవుతున్నాడా, ఈ అవుతున్నాడా, అవి అవుతున్నా, అది మనం పర్సనల్ గా తీసుకుంటే అది ప్రాబ్లం. అది for me was never a problem because we travel to US together to sit and so మాకు టైం దొరికింది మధ్యలో. We had వేరే పని పని ఉంటే అక్కడ వెళ్ళి we just సాట్, ఒక 10 డేస్ తీసుకున్నాము. We went through the entire script. ఇంకేమేమి చేయొచ్చు దానికి ఆలోచించుకున్నాము.
We're always hanging out together. తను ఇంటికి వస్తుంటాడు, నేను వాళ్ళ ఇంటికి వెళ్తుంటాను, and it's gone in a very collaborative effort. So I know today Absolutely.
Togetherness లో వర్క్ చేశారు.
Sir, మీరు ఈగోలకు తీసుకొని ఇవి తీసుకుంటే సినిమా దెబ్బతింటుంది, not anything else.
అవును, Final product పాడు.
ఈ one year travel, if you can put everything aside, just think about the film, that will speak tomorrow, not anything else.
Exactly. అంటే మీరు ఇందాకలో ఒకటి రెండు సార్లు టిల్లు స్క్వేరు మీరు చెప్పారు, రిఫర్ చేశారు.
అవును.
But me immediate previous film is Jack.
Jack, correct.
Jack తర్వాత మీ ప్రాజెక్టు టేక్ ఆఫ్ అవబోతుంది.
అవును.
జాక్ మీరు చూసినప్పుడు what is your as a director ఈ ప్యాషన్ మీద ఒక సినిమా ఎందుకు ఆడింది, ఒక సినిమా ఎందుకు ఆడలా అని ఎవరి పర్సెప్షన్ వాళ్ళకి ఉంటుంది.
ఉంటుంది sir.
May not be completely correct.
No, true. I mean I
Jack మీద మీ కామెంట్, మీ అనాలిసిస్ ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
నాకు I mean నాకు అర్థమైంది ఏంటంటే that was not I don't that's not the Siddhu I wanted to see. It felt very incomplete for me. I wish it was.
Audience కూడా అంతేనా?
అంటే కాదు, I felt, నాకు అనిపించింది as an audience, this fellow అంటే it didn't, ఆయన టాలెంట్ని సరిగ్గా యూస్ చేసుకోలేదేమో అనిపించింది నాకు అక్కడ. I felt చాలా జెనరిక్ గా అనిపించింది. అంటే తను he could have been something else ఏమో ఆ రోల్, ఆ స్టోరీ లైన్ కి, because I know the story of that, no, that it could have been something చాలా ఇంట్రెస్టింగ్ గా వచ్చి ఉండొచ్చేమో అనిపించింది నాకు. But because Bhaskar sir obviously చెప్పక్కర్లేదు, ఆయన ఎన్నో ప్రూవ్ చేసుకుని వచ్చిన డైరెక్టర్. సో ఎక్కడో something probably didn't work out over there, because there's a very talented hero, there's a very talented director, but
అంటే కంటెంట్, సినిమా కంటెంట్ చూస్తే చాలా సీరియస్ కంటెంట్.
కరెక్ట్.
దాంట్లో సిద్ధు మామూలుగా మామూలు సిద్ధు వచ్చేసాడు.
కరెక్ట్.
ఆడియన్స్
ఎక్కడో అది మిస్ మ్యాచ్ ఉండింది దాంట్లోది. బట్ I feel ఆ రోల్ కి ఈ సంబడి బోత్ ఎక్కడో ఏదో మిస్ మ్యాచ్ వచ్చింది దానికి. I felt his talent was not used properly maybe.
అలాంటిది ఏమి మీ దానిలో జరగలేదుగా?
No. Nope.
Miss match.
Nope.
అంటే మీరు ఇందాక చెప్పిన దాని నుంచి పాయింట్ తీసుకుంటా.
మీరు ట్రైలర్ చూసారా?
చూశాను.
ఓకే, మీకు అదే ఉంటుంది సినిమాలో. Pretty much what you saw in the trailer is our film.
Yes.
So there is no mismatch over there.
అది మీకు మంచి రెస్పాన్స్ వచ్చింది. అక్కడ మీడియా వాళ్ళు కూర్చున్న వాళ్ళు కూడా అప్రిషియేట్ చేశారు. నేను I was middle of the media meet కదా. అంటే మీరు చాలా పాజిటివ్గా చెప్పారు ఇందాక. Siddhu is a writer hero, మంచి మాటకారి, మంచి సమయస్ఫూర్తి ఉన్నాయి, అవన్నీ బాగా పుష్కలంగా నిండుగా మెండుగా అని రాస్తుంటాం మేము.
అమ్మో, చాలా.
అలా నిండుగా మెండుగా అన్నీ ఉన్నాయి సిద్ధులో.
<laughs> చాలా,
సో మీరు ఆయన తాలూకా కాంట్రిబ్యూషన్ మీరు వాడుకున్నప్పుడు Me line of approach ఏదైనా మిస్ అవడానికి అవకాశం కానీ, లేకపోతే మీ లైన్ ఆఫ్ థింకింగ్ డామినేట్ అవడానికి కానీ?
సార్, మన లైన్ ఆఫ్ థింకింగ్ అనేది it has to be ever changing if I want to deliver a good product. రేపు నేను, let's say my second script, whatever I'm doing next, దానికి వచ్చే హీరో, ఇప్పుడు నేను ఇది A plus B equals this అని రాసుకున్నాను ప్రస్తుతానికి. దాని ఒక వేరే హీరో వచ్చాడు, ఆ హీరో కూడా నేను ఇదే చేసా, అందరికీ ఒకటే సైజ్ ఫిట్ అవ్వదు sir. So you have to tailor it according to that. You have to understand.
Improvisation.
Improvisation ఉండాలి. You have to leave that room. నాకు lesson number one what I've learned in my last one year, rigid గా ఉండడం is not a good thing. నువ్వు నేను నాకు ఇదే కావాలి అని కూర్చోవడం, అది చాలా మంది చాలా పాజిటివ్ గా చూసుకుంటారు. She's very stubborn and standing on what she wants. It's not that. You have to be able to understand what to let go, what you should hold on to. నీకు అప్పుడే you know that you are understanding and taking, అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్ళాలి నువ్వు ఫస్ట్. అండ్ ఏ స్క్రిప్ట్ అయినా కూడా that will travel along with you. నువ్వు ఇదే స్క్రిప్ట్ నేను పెన్కి ఈ ఫుల్ స్టాప్ కామతో పాటు నేను ఇలానే చేస్తాను అనుకుంటే చేయొచ్చేమో. బట్ నాకు అర్థమైంది ఏంటంటే, when this many creative people are coming in, I'm not just talking about Siddhu, I'm talking about ఒక రాశి, ఒక శ్రీనిధి, ఒక తమన్, ఒక నవీన్, there are so many people కదా, అందరూ are coming with creative baggage. So when they are giving an input, ఆ ఇన్పుట్ నీకు విన్నప్పుడు అది కరెక్ట్ అనిపించింది అనుకో, you should be able to say, "You know what, I didn't think like this, మీరు చెప్పింది correct, let's see how you can inculcate, ఇది చేయాలి," because అది రేపు tomorrow might be something nicer. So నేను, that is my mindset. I think in my field, even as a costume designer, that was my approach. ఎప్పుడైనా కూడా ఇప్పుడు నేను ఇదే అవుట్ఫిట్ నీకు వేస్తాను అని ఎప్పుడు ఫిక్స్ అవ్వలేదు. నువ్వు ఇప్పుడు నా హీరో వచ్చి నాకు I don't think ఈ style of pants don't work on me అనుకో, అవునా, like let's try something else. And if my direct అట్లా అని మేనేజింగ్, నా డైరెక్టర్ కావాల్సిన ఒక లుక్ ఇస్తూ నా హీరో కావాల్సిన ఒక లుక్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడం నా పని ఉండేది ఎప్పుడు. So I think that mindset of mine has helped me today to navigate ఈ మొత్తాన్ని. నాకు I chose the biggest of the names to work in my first film. I'm very thankful to God about that. నాకు ఒక number like Thaman లాంటి ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ రావడం, Naveen Nooli national award winning editor, I have Gnanasekhar garu who's handled the biggest of the films as my DOP.
ఇంకెంతకన్నా పెద్దవాళ్ళు ఇంకా ఇండస్ట్రీలో లేరు.
అంటే ఉన్న వాళ్ళలో I know I got Avinash Kolla.
Naveen Naveen Nooli best, Thaman ఇప్పుడు టాప్.
టాప్, జ్ఞానశేఖర్ గారు has You got Avinash Kolla in art department.
Gnanasekhar. వీళ్ళందరినీ హ్యాండిల్ చేయడంలో మీరు ఫస్ట్ ఫిల్మ్ గా
I think I succeeded ఏమో. హ్యాండిల్ చేయకపోవడం ఎప్పుడైనా ఎవరైనా హ్యాండిల్ హ్యాండిల్ అంటే అనిపిస్తుంది. We don't handle people, first of all. We work along with them.
No, my word, handling not people, handling the work.
Work, correct, work.
But not my personalities, people.
నేను అది You can't.
How can you How can a new director can handle or no director
No, and we shouldn't also, sir. We shouldn't handle people. That is not, అది తప్పు. I feel Work, yeah.
handling work.
I think
ఎందుకంటే వాళ్ళు చెప్పగానే అమ్మో జ్ఞానశేఖర్ గారు చెప్పిందే కరెక్ట్, చెప్పిందే కరెక్ట్ ఏమో, తమను ఇలా అన్నాడు కదా, Naveen ఈ సీన్ తీసిమన్నాడు కదా, కరెక్ట్ ఏమో అతను.
మీరు రేపు చూసి సినిమా చూసి అది నా nature. వాళ్ళు మీ ఇప్పుడు ఇదే డైలాగ్ నేను ఇప్పుడు జ్ఞాన గారు చెప్పారు, do you think it's right sir? ఇది పెడితే ఇలా ఓకేనేనా? ఇప్పుడు మీరు అంటున్నారు కదా ఇక్కడ ఇది పెడదాం, ఈ డిఐలో ఆరెంజ్ టోన్ అంటున్నారు, ఇది ఇలా పెడితే వార్మ్ గా ఉంటుందా? నేను 100 క్వశ్చన్ అడుగుతాను వాపస్. నవీన్ ఇప్పుడు సీన్ తీసేద్దాం, ఇది అవసరం అంటే మరి ఇక్కడ లాగ్ అనిపిస్తుంది నవీన్, ఇక్కడ తీసి దీని సెకండ్ హాఫ్ లో పెట్టచ్చా? ఇక్కడ this is my communication style. If Thaman is saying నాకు ఇక్కడ ఒక థీమ్ కావాలి తమన్, లేదు ఇక్కడ లిరిక్ పడితే బాగుంటుంది అనిపిస్తే, he tells me ఇక్కడ లిరిక్ పడితే నీకు సీన్ మూమెంట్, నీకు ఎమోషన్ బ్రేక్ అవుతుందంటే, I was like okay అవునా, సో ఇప్పుడు దీని బదులు ఏం చేయొచ్చు, what other instruments can be use. So I always I know if I don't take their suggestions and then at the same time voice my doubts, we don't get what we want. So my communication always been that.
మీరు అనుకున్నది ఒకటి, ఫైనల్ గా వచ్చేది ఇంకోటి అవుతుంది అప్పుడు.
100 మనకి మనం ఎవడి మాట వినకుండా మనకి ఇదే కావాలి అన్నప్పుడు అసలు అది వేరే వెళ్ళిపోతుంది అటు. అది కాదు కదా, దానికి మనకు కావాల్సినట్టు you to proceed ahead, molding everything in your head. నాకు I know tomorrow మీరు చూసే ప్రతిదీ is something that has come from my heart for sure, working in collaboration with all my technicians and artist. That much I can tell you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.